ఎల్లకాలము జీవించాలని, ఆయనతో మానవులందరూ కూడా ఉండాలని, కలిసి ఉండాలని, సృష్టికర్తతో కలిసి ఉండాలని మానవుడిని సృష్టించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. చూడండి, దేవునికి ఎంత ప్రేమ మన మీద. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి చనిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలండి? మీకేమైనా తెలుసా? చెప్పండి, తెలిస్తే చెప్పండి. చనిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? చనిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదే ఇక్కడ చెబుతున్నారు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. యోహాను నాలుగో అధ్యాయము, సారీ యోహాను ఆరో అధ్యాయం నలభై ఏడు యాభై వచనాలు. ఆరు నలభై ఏడు యాభై. విశ్వసించువాడే నిత్య జీవము కలవాడు, జీవాహారము నేనే, మీ పితరులు అరణ్యములో మన్నాను తినినాను చనిపోయారు.
నిత్య జీవం కలవాడు. జీవాహారము నేనే. పితరులు అరణ్యంలో మన్నాను తిని చనిపోయి దీనిని తినువాడు
ప్రతి వాడును తిని చావకుండానట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే.
చావక పరలోకము ఆహారం.
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏదండి? తిని చావకుండా ఉండాలంటే ఆహారం ఇది అన్నారు. ఎవరు ఆహారం? ఏది ఆహారం? ఎక్కడ ఉంది? ఏ దేశంలో ఉంది? ఏ ప్రాంతంలో ఉంది? ఏ కొండల్లో ఉంది? గుట్టల్లో ఉంది? ప్రపంచంలో ఎక్కడ దొరుకుతుంది ఆహారం? ఆహారం ఏదండి? ఆహారం ఇదే అన్నారు. ఏది? కొండల మీద అరణ్యములో ఇజ్రాయేలు తిన్నది మన్నా భోజనం. ఇక్కడ దేవుడు మనకు చూపించింది ఏంటది? పరలోక మన్నా. పరలోక మన్నా ఏంటి? మామూలు మన్నాకిని పరలోక మన్నాకి తేడా ఏంటండి? మామూలు మన్నా దేవదూతలు తినేటువంటి మన్నా భోజనాన్ని తిని ఇజ్రాయేలీలు చనిపోయారు. అవునండి, చనిపోయారు.
పరలోకమన్నా ఇది ఎట్లా ఉంటుంది చెప్పండి? మీకు తెలిసే ఉంటుంది. పరలోకమన్నా యేసు ప్రభువారే పరలోకమన్నా ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఆ భోజనాన్ని పరలోకమన్నాన్ని మనం భుజించాలి. భుజించాలి అంటే ఇట్లాగే ఒక ఉదాహరణ బైబిల్లో చెప్పని చెప్తాను. యేసు ప్రభు వారికి పన్నెండు మంది శిష్యులు, దేవుడి చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు. అవునండి, ఎంతమంది? పన్నెండు మంది అని గట్టిగా చెప్పండి. పన్నెండు మంది. పన్నెండు మందితో పాటు దేవుడు చేసే అద్భుతాలను చూసి ఇంకో డెబ్బై మంది చేరారు. ఓహో, అద్భుతాలు భలే ఉన్నాయి, చనిపోయిన వాళ్ళు బతుకుతున్నారు, ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి అని డెబ్బై మంది చేరారు. వాళ్ళందరికీ ఒకరోజు ఏం చెప్తున్నారంటే యేసుప్రభు వారు, నా రక్తమును త్రాగి నా శరీరమును తినేవాడు నిత్య జీవము పొందను అని దేవుని వాక్యం చెప్తున్నాడు. దేవుడు యేసయ్య చెప్తున్నారు పిల్లారా. అప్పుడు ఈ డెబ్బై మంది శిష్యులు కూడా, అమ్మో ఈయన చనిపోయిన తర్వాత ఈయన రక్తాన్ని తాగాలి కావాలో, శరీరాన్ని తినాలి కావాలో అనుకుని వీళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా లాభం లేదు, యేసయ్య దగ్గర ఉంటే లాభం లేదు, మేము పోతున్నామని పోయారు వాళ్ళు. అప్పుడు యేసయ్య అన్న మాట ఏంటో తెలుసా అండి? పన్నెండు మంది శిష్యులు నిలిచారు ఇక్కడ. పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళెల్లా యేసు ప్రభు వారు వారిని అడుగుతున్నారు, మీరు కూడా వెళ్తారా అని అడుగుతున్నారు. అప్పుడు వారు అన్నారు కండి, అయ్యా మేము ఎక్కడికి పోగలమయ్యా, నిత్య జీవపు మాటలు ఎక్కడ దొరుకుతాయి అని వాళ్ళు అక్కడ ఉన్నారండి ప్రియులారా. దేవుణ్ణి వదిలిపెట్టలా. అప్పుడు యేసయ్య అంటారు, నేను మిమ్మల్ని ఎన్నుకోలేదా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని చేత ఎన్నుకోబడినటువంటి సేవకుడు కానీ, విశ్వాసులు కానీ మానవులు ఎవరైనా సరే దేవుని దగ్గర నిలుస్తారు పిల్లారా, లేకపోతే నిలవరు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది సత్యం. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, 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 praise the lord.